అంత పైగా అంత అర్ధరాత్రి పూట ఏదో ప్రాణాలు పోయేలాగా. నిజంగా మీకు దాంట్లో ఏమాత్రం భయం లేదు, లోపాలు లేవు అంటే మీరు ప్రశాంతంగా చేసి ఉండొచ్చు కదా, దాన్ని ఎవరు కాదంటారు? సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎక్కడో లోపాలు నేను చాలాసార్లు ఎత్తి చూపించాను, చాలామంది మాట్లాడతారు, కానీ మేము వినకూడదు అని అనుకుంటే నేనేం చేయగలను? అప్పుడు రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. కానీ అక్కడ దాకా తీసుకెళ్తారా లేదంటే నా ఉద్దేశం కనీసం మేము తప్పు చేసాం, మేము అనుకున్నాం ఇలా మంచి చేద్దాం అనుకున్నాం, కానీ మేము చేయలేకపోయాం, మాకు ఈ పరిమితులు ఉన్నాయని కనీసం మీరు ఇగో కూడా తగ్గించుకోకపోతే ఎట్లా? ఆ రోజున పంతొమ్మిది వందల మనకి అరవై తొమ్మిది ఆ టైంలో హిందీ నైన్టీన్ సిక్స్టీస్లో వచ్చిన హిందీ వ్యతిరేక ఉద్యమం అప్పుడు వాళ్ళు హిందీ వాళ్ళ మీద రుద్దాలి అనుకున్నప్పుడు మొత్తం సెంట్రల్ ఆర్గనైజేషన్ దీంట్లో మన కోర్ట్స్లో వీటిలో అలాంటి టైంలో చాలా ఇప్పుడు మొన్న జల్లికట్టు లాంటి సంఘటనలు ఇంకా ఇంకా ఉధృతంగా జరిగినప్పుడు మొత్తం తమిళనాడు అంతా తగలబడిపోతున్నప్పుడు అప్పుడు ఐఎన్బి మినిస్టర్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు వచ్చి మీకు ఇష్టం లేనప్పుడు దయచేసి హిందీని మీ మీద రుద్దాం అని చెప్పి వివరణ ఇచ్చి వెళ్ళిపోయారు. మేము అనుకున్నాం, ప్రయత్నించాం, మేము సరే వాళ్ళు ఒక ఒక ప్రశా వాళ్ళని ప్రశాంతంగా వాళ్ళకి సారీ చెప్పి వెళ్ళిపోయారు. సారీ చెప్పారు, నచ్చ చెప్పారు, మేము ఇలా అనుకున్నాం, మేము చేయలేకపోతాం, క్షమించమని. అలాంటిది మీరు చట్టసభల్లో మాటిచ్చి పార్లమెంట్లో మాటిచ్చి చాలా తేలిగ్గా అనుకున్నాం, ఇవ్వం, కుదరదు, అంత మొండిగా మాట్లాడితే కుదరదు. దానికి
సార్, వె- వెంకయ్యనాయుడు గారు మీ మీద వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. అర్ధరాత్రి ఎందుకు ఇ- ఇచ్చా అనౌన్స్ చేశారు? మీరు క్వశ్చన్ వేశారు కదా, ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది, అది మా ఇది అని చెప్తున్నారు. మీ మీద కొన్ని కామెంట్స్ కూడా చేశారు.
మీరు ట్విట్టర్కే పరిమితం అవుతున్నారు, బయటికి వెళ్తున్నారు.
ట్విట్టింగే కాదు, డూయింగ్ కూడా ఉండాలని.
మరి ట్విట్టర్కే పరిమితం అయిపోయింది. మరి వాళ్ళకి మేము ఎందుకు చేసామని మరి మరి కన్వీనియంట్గా మర్చిపోయారా? వాళ్ళ పక్కన తిరుగుతున్నప్పుడు అవన్నీ కన్వీనియంట్గా మీకు మీ పక్కన తిరుగుతున్నప్పుడేమో మీరు మర్చిపోయి ఈ రోజున ట్విట్టర్కే పరిమితం అయిపోయాను అనుకుంటే, కనీసం నేను ఏదో ఒక ట్విట్టర్లోనే మాట్లాడుతున్నా, కానీ మన ఎంపీలు పార్లమెంట్లో కూర్చొని అక్కడ కూడా మాట్లాడలేదు అని నన్ను ఏం చేయమంటారు? నాకు ఇంతకుమించి
సార్ సార్ ట్వంటీ సిక్స్న మీరు నిరసన దీక్షకి పిలుపునిచ్చే టైంలో కొన్ని పాటలు విడుదల చేశారు. ఆ పాటలకి వివరణ కూడా ఇచ్చారు.
అవును సార్,
దానికి ఒకటి ఏంటంటే, ఒకటి రా రామాలయం కోసం ఇచ్చేసినప్పుడు జరిగిన హత్యలు, గోద్రా గోద్రా కారణాలు, అమానుషంగా మనిషి సజీవ దహనాలు, వీటి గురించి చెప్పారు.
అవునవును.
అటువంటి పార్టీతో మీరు ఎట్లా మరలా మీరు పొత్తు పెట్టుకోగలిగారు? వాళ్ళ తరపున ఎట్లా ఓటేయమని అడగగలిగారు? అది మీకు అమానుషం అనిపించలేదా?
ఇప్పుడు ఉన్న పార్టీలు కాంగ్రెస్ కానీ మీరు అలా తీసుకుంటే సార్ అందరూ అమానుషమే. కాంగ్రెస్ తీసుకుంటే సిక్కులు ఊ ఊచకోతుంది, అది నాయకులు చేసింది కాదు కదా, ప్రజలు ఆ సమూహంలో నాయకులు ఆ రోజు ప్రభుత్వాలు వారి ఉన్నాయి, వారి ఆధ్వర్యంలో జరిగిన వీటన్నిటికంటే కూడా నేను అనేది ప్రభుత్వాలు వారివి, ఆ టైంలో గొడవలు జరిగినాయి. నేను దాన్ని అంతే చూస్తున్నాను. నిజంగా ఒక పరిపూర్ణమైన ప్యూరిటానికల్ సొసైటీ కావాలంటే ఈరోజు ఎక్కడుంది? ఉన్న వాటితో ఇది మనకు దొరికింది, ఇది దీన్ని మనం సరి చేసుకుంటాము, మనం కరెక్ట్ చేసుకుంటాము, దీంతో వెళ్ళాలి. ఇవన్నీ నేను తెలియక కాదు, ఉన్న మనకి ఉన్న చాయిస్లో ఇదే చాయిస్ ఉంది. కాంగ్రెస్ తోటి ముందుకెళ్ళలేము. నేను ఆ రోజున బీజేపీకి ఎందుకు మనస్ఫూర్తిగా మద్దతు పలికానంటే, ఎప్పుడైనా నేను మనుషులు తప్పు ఎప్పుడైనా సరే సరిదిద్దుకునే అవకాశాలు ఉంటాయనుకుంటాను నేను. ఎప్పుడు సరిదిద్దుకునే అవకాశం లేనప్పుడు సమాజం ముందుకెళ్ళదు. ఎందుకంటే బందిపోటుగా ఉన్న పూలందేవి శ్రీ పూల చనిపోయి పూలందేవి గారిని పార్లమెంటు దాకా మనం తీసుకెళ్ళగలిగినప్పుడు, అలాగే వినోబా భావే లాంటి వాళ్ళు మల్కన్ సింగ్ని ఆయనకి ఆయుధం వదిలేసి సరెండర్ అయిపోయినప్పుడు ఆ క్షమాగుణం అనేది మన దే మన దేశంలో ఉంది.
పూలందేవి.
అర్థం చేసుకోవటం అనేది మనకి కక్ష సాధింపుకి తిరిగి కక్ష సాధింపు చర్యలు చేస్తే ముందుకెళ్ళే సమాజం. వీటన్నిటిని ఇలాంటి పెద్దలు చెప్పిన ఇవన్నీ ఆలోచనలు పెట్టుకొని అటు రెండు రాష్ట్రాలుగా విడిపోయిన రెండు ప్రా ప్రాంతాలకి న్యాయం జరగాలంటే ఒక బలమైన, నేను ఆ రోజు కూడా చెప్పాను, ఒక బలమైన నాయకుడు కావాలి ఈ దేశానికి, దానికి నరేంద్ర మోదీ గారు ఉన్నారు అని చెప్పి అన్నీ ఆలోచించి నేను ఆ రోజు చెప్పాను. అలాగే ఆ రోజు నేను వాళ్ళకి నేను ఓటేయమని చెప్పినప్పుడు కూడా నేను మీరు ఒకసారి వెనక్కి తిరిగి అక్కడ ప్రచార సభలో చూసుకుంటే నేను అందరికీ ఒకటే చెప్పాను, ఈరోజు నేను అందరికీ ఓటేయమని అడుగుతున్నాను, రేపు పొద్దున వీళ్ళు వెనక్కి వెళ్ళిన పక్షంలో నేను ఖచ్చితంగా మీ ముందుకు వచ్చి ఇలాగే నిలదీస్తానని చెప్పాను. నేను అదే మాట మీద ఉన్నాను, నేను అదే అదే పని చేస్తున్నాను. ఇప్పుడు ఎవ్వ సార్
అంటే వాళ్ళు వాళ్ళు మారారని మీరు ఏమైనా భావిస్తున్నారా?
వాళ్ళు మారారా లేదా అనేది నాది వాళ్ళ యాక్షన్స్ ద్వారానే తెలియాలి సార్. మరి వాళ్ళ యాక్షన్స్ ఏమో మేము వాళ్ళ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని చెప్పారు, మరి వాళ్ళే అంత ఫెర్వ చాలా ఏమంటే చాలా బలంగా వాదించారు ఇది కావాలని. ఇప్పుడు మాకు కూడా ఎలా తెలుస్తుంది స్పెషల్ కేటగిరీ స్టేటస్కి మించింది ఇంకొకటి లేదు అని చెప్పి ఆ రోజు మీరు బలంగా అందరూ కొన్ని సంవత్సరాలు వాదించబట్టే కదా మేము ఈరోజు ప్రజలందరూ అనుకున్నారు. మీరు ముందే మీరు స్పెషల్ ప్యాకేజ్ ఒకటి ఉంటే సరిపోద్ది అని చెప్పినప్పుడు అసలు ఇంత దూరం రాదు కదా. సో మీరు కన్వీనియంట్గా ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు విడదీసేటప్పుడు ఒకలాగా మాట్లాడి మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఇంకోలా మాట్లాడితే ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం పోతాయి.
సార్, ఇంకోటి ప్రధానంగా ప్రత్యేక హోదా.
సార్, సిపిఐ రామకృష్ణ గారు విశాఖపట్నంలో జనసేన పార్టీతో కలిసి ప్రజా ఉద్యమాలు చేయబోతామని నిన్న ప్రకటించారు. మీతో మాట్లాడారా సిపిఐ పార్టీ, లెఫ్ట్ పార్టీలు?
లేదు లేదు మేము మేము మాట్లాడుకున్నాం, సిపిఐ మన వారితో నేను మాట్లాడాను.
రామకృష్ణ గారితో మేము వ్యక్తిగతంగా మాట్లాడాను. కానీ నేను ఎట్లా చూస్తున్నానంటే ఏ పార్టీనైనా సరే, ఎనీ పొలిటికల్ పార్టీ, ప్రతి పొలిటికల్ పార్టీ, రాజకీయ పార్టీకి ప్రజా సమస్యల మీద కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే విధి విధానాల్లో తేడా తప్ప అందరూ ఏ పార్టీ కూడా మీరు ఎందుకు చేయరంటే అందరూ కూడా ఈరోజు చే చేనేత సమస్యలని అన్ని పార్టీలకి అవగాహన ఉంది చేయాలని చెప్పేసి, కానీ ఎవరెవరి పద్ధతిలో వాళ్ళు చేస్తారు. అలాగే నేను ఒక రోజున మొన్న పేపర్లో కూడా చూశాను, పవన్ టుక్ లెఫ్ట్ టర్న్ అనేది పేపర్లో చదివాను నేను. For me it is neither left and not right. For me it is ఏదైతే సరైన విధానం, మధ్య విధానం ఒకటి ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రజా సమస్యల కోసం, ప్రజా వాటి కోసం నేను ఎవరెవరితో ఆ పరిస్థితులు తగ్గట్టుగా నేను చేయగలుగుతాను. అంతేగాని నాకు, ఎందుకంటే నాకు అల్టిమేట్గా నాకు ప్రజల పక్షం తప్ప నేను ఏ పార్టీ పక్షం కాదు.
సార్, ఇప్పుడు ప్రత్యేక హోదా ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలకి హోదా తొలగించేటటువంటి అవకాశం ఉందంటున్నారు మార్చిలో.
సార్, ఇప్పుడు ప్రత్యేక హోదా విషయంలో అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా కలిసి పోరాటం చేయాలని ఒక ఆలోచన ఉంది సార్. ప్రత్యేక హోదా విషయంలో అన్ని పార్టీలు కలిసి పోరాటం చేయాలనేది అన్ని పార్టీలు చెప్తుంది, కానీ ఏ పార్టీ ముందుకు రావట్లేదు. మీరు ఏమన్నా అన్నింటినీ కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకెళ్లే ఆలోచన?
అంటే నేను అన్నింటినీ ముందుకు తీసుకెళ్దామంటే నాకు అంత అనుభవం లేదు, ఎందుకంటే నేను అంత నా నాకు ఉన్నది చాలా తక్కువ అనుభవం. కానీ అనుభవజ్ఞులు చాలామంది ఉన్నారు, వాళ్ళు ముందుకు వస్తే నేను దాన్ని బట్టి ఆలోచిస్తాను.
అంటే వైసీపీ అధినేత జగన్ కూడా మొన్న ఒక మాట చెప్పారు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో అని. మీకు అట్లాంటి ఆలోచన ఏమైనా ఉందా? వాళ్ళు ముందుకు వస్తే వైసీపీతో కలిసి పనిచేసే ఆలోచన?
వైసీపీ ఏ పార్టీ అయినా సరే, సి ఫర్ మీ నాకు వ్యక్తిగతంగా నాకు ఎవరితోటి నాకు శత్రుత్వం లేదు. నేను ప్రతిసారి అదే చెప్తాను, నాకు వ్యక్తిగతంగా ఎవరితో చేయడానికి నాకు విముఖత లేదు, నాకు ఎవరితో చేయగలను, కానీ ఆ చిత్తశుద్ధితో చేయాలి. నా అలాంటి వాళ్ళతో చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాలకి మార్చి తర్వాత హోదా తొలగించేటటువంటి అవకాశం ఉంది.
పవన్ గారు, దాసరి మీ next producer
ఇటువంటి పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ కోరడం అనేది సమర్థనీయం కాదనేది, ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ హోదాని మార్చి తర్వాత తొలగించేటటువంటి అవకాశం ఉంది.
ఏంటి సార్, ఏంటి సార్ మళ్ళీ చెప్పండి.
ఇటువంటి పరిస్థితుల్లో హోదా గురించి మాట్లాడడం అనేది సమర్థనీయం.
వాళ్ళు ప్రత్యేక హోదా అని చెప్పి బెనిఫిట్స్ ఒకటి ఉంటాయి, ఒక లిస్ట్ ఆఫ్ బెనిఫిట్స్. ఆ పేరు మార్చారు కానీ ఆ బెనిఫిట్స్ యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతున్నాయి. ఎందుకంటే మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఆ పేపర్ చూస్తున్నప్పుడు నాకు ఆయన చెప్పారు, మరి చూడండి మొత్తం లిస్ట్ అని. జస్ట్ పేరు మార్చారు కానీ ఆ స్పెషల్ హోదా కింద ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అదే బెనిఫిట్స్ కంటిన్యూ అవుతున్నాయి. అది కావాలంటే మీరు రికార్డ్స్లో చెక్ చేసుకోవచ్చు, మీకు దొరుకుద్ది.
sir senior sir senior director Dasari Narayana Rao గారు మీ నెక్స్ట్ ప్రొడ్యూసర్. ఆయన హెల్త్ బాగాలేదంటే ఆయన వార్త.
లేదు, నాకు పొద్దున్నే తెలిసింది నాకు, అందుకే నేను చూ చూడటానికి.
సార్, మీ బుక్ ఎప్పుడు వస్తుంది? జనం నేను మనం.
అండ్ ఇంకా నేను మనం స్టార్ట్ చేసి నాకు ఇంకా నాకు అవగాహన ఇంకా ఇంకా సరిపోవట్లేదు చేసే కొద్దీ, అందుకని నాకు ఇంకొంచెం టైం తీసుకొని చేస్తాను. Thank you sir. Thank you.
Kalyan Kalyan గారు మీరుంటే మాట్లాడతాను, నాకు రావే కూడా వస్తాయి,
మీరు మాట్లాడండి సార్. సరే, మీరు మాట్లాడండి.
కొంచెం వెనక్కి ఉంటే. సో నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సాధికార సంఘం తరఫున ఇవాళ మా చేనేతకు చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా స్వచ్ఛందంగా మాకు సహాయం చేస్తాను వచ్చినటువంటి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ బ్రాండ్ అంబాసిడర్షిప్ను కంటిన్యూషన్లో భాగంగా ప్రథమ స్టెప్గా మొదటి మెట్టుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తయారైనటువంటి వివిధ చేనేత రకాల వస్త్రాలను కూడా కళ్యాణ్ గారికి ప్రజెంట్ చేయడం జరిగింది. దాన్ని వారు డ్రెస్అప్ చేసుకొని తర్వాత వచ్చేసి చేనేత పరిశ్రమ ప్రోత్సాహం, ముఖ్యంగా మార్కెటింగ్. చేనేత పరిశ్రమలో ఇవాళ కొరవడింది ఏంటంటే ఉత్పత్తి కాదు. ఇది రాష్ట్రంలో సుమారు అరవై డెబ్బై రకాల వస్త్రాలు ఉత్పత్తి అవుతున్నాయి చేనేత మగ్గాల మీద. అయితే వాటన్నింటినీ ఏ విధంగా మార్కెటింగ్ చేయాలనే దాని మీద సమస్య ఎక్కడంటే, మనం ఇవాళ గ్లోబల్ మార్కెట్లో కార్పొరేట్ సెక్టర్తో పోటీ పడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అన్ని యొక్క మిగతా అటువంటి పవర్ లూమ్ సెక్టర్ కానీ మిల్ సెక్టర్లో కానీ వాళ్ళకి మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా పెద్ద వ్యవస్థలు ఉంటున్నాయి, చాలా గొప్ప టెక్నిక్స్ ఉంటున్నాయి. చేనేత అనేది అంటే టైనీ ఇండస్ట్రీ, చిన్న చిన్న క్లస్టర్స్లో ఉన్నటువంటిది, తర్వాత సామాన్యమైనటువంటి మధ్యతరగతి వాళ్ళు ఉన్నటువంటి పరిశ్రమ కాబట్టి మీకు కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్ చేసేటువంటి పరిస్థితి లేదు. దీనికి ప్రభుత్వం తరఫున ఏదైనా మంచి సహాయం వస్తుందా అంటే ఈ నాకైతే మాత్రం ఒక అవగాహన లేనటువంటి ప్రభుత్వాల వల్ల ఏమైందంటే మార్కెటింగ్ వ్యవస్థ బలోపేతం కావడానికి వాళ్ళు ఏమి సహాయం చేయడం లేదు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ సందర్భంగా ఆ క్రైసిస్లో కళ్యాణ్ గారు వచ్చారు, నేను మీకు brand ambassador.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.